జిల్లా ప్రజలందరికీ ఆధార్ సేవలు సులభంగా అందించేందుకు ప్రభుత్వం సమగ్ర ప్రణాళికను అమలు చేస్తోందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. సోమవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో ఆయన మాట్లాడుతూ, జిల్లాలో ఏడు వందల ముప్పై రెండు గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రతి ఐదు సచివాలయాలకు ఒక ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఇప్పటి వరకు నూట నలభై ఆరు ఆధార్ కిట్లు అందుబాటులోకి తీసుకువచ్చామని వివరించారు. ఇంకా ముప్పై ఏడు కేంద్రాలు ఈ నెలాఖరుకు అందుబాటులోకి రానున్నాయన్నారు. ఆధార్కు సంబంధించిన కొత్త కార్డు నమోదు, డాక్యుమెంట్ అప్డేట్, ఐదు నుంచి ఏడు సంవత్సరాలు మరియు పదిహేను నుంచి పదిహేడు సంవత్సరాల వయస్సు గల వారి mandatory biometric update, mobile number అనుసంధానం వంటి సేవలు ఈ ఆధార్ కేంద్రాల్లో లభ్యమవుతున్నాయని కలెక్టర్ వెల్లడించారు. ప్రజల సౌకర్యార్థం ప్రతి నెలలో ఎనిమిది రోజుల పాటు గ్రామ, వార్డు సచివాలయ శాఖ ఆధ్వర్యంలో క్యాంపు మోడ్లో ఆధార్ సేవలు అందిస్తున్నారు. అవసరమున్న ప్రాంతాలను గుర్తించి సంబంధిత సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు నిర్వహించబడతాయని, ప్రజలు తమ పరిధిలో క్యాంపు ఎప్పుడు జరుగుతుందో సచివాలయాలను సంప్రదించి ఈ సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ముఖ్యంగా ఆరు సంవత్సరాలలోపు పిల్లలు తమ జనన తేదీ వివరాలతో సమీప ఆధార్ కేంద్రాన్ని సందర్శించి ఆధార్ నమోదు చేయించుకోవాలి అని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రజలను కోరారు.